నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నేడు వైశాఖ శుద్ధ దశమి ఆదివారం ఒకటచే ఇది ఏ సుముహూర్తమని ఎంచి సమాధిని చేర సంకల్పించి తిని. కావున భక్తులెల్లరూ ఫలపుష్పములు గైకొని రాగలరు. నా మఠమున పూజలరయగాను గగనమున సూర్య చంద్రులు గాంతు వరకు ఆ దొరుగుతుండును శ్రద్ధతో ఈ జగాన మాధువంశము తరియంతు వైభవముగా. ఆ ఆ భక్తులారా, ఈ కలియుగము ఐదు వేల సంవత్సరముల పైబడి వచ్చాడు. ప్రభవ పార్థివనామ సంవత్సరము మొదలుకొని ఈ భూమిపై అనేక ఉత్పాతములు పుట్టును. వావి వరుసలు లేక జనులు సంచరించెదరు. పంది కడుపున ఏనుగు పుట్టును. కఠిన పాషాణములు కండలు గ్రక్కును. కొండలు శబ్దము చేయుతూ బ్రద్దలై మండిపోవును. దేశములో మారీ స్ఫోటకము మొదలైన వ్యాధులతో కొందరు నశించెదరు. దేవ బ్రాహ్మణులపై ద్వేషంబు కలుగును. కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో భక్తి అడుగంటి మహిమలు క్రమక్రమముగా తగ్గును. మరియు భక్తులారా, నాదు భక్తురాలై నన్ని నమ్మియున్న గరిమి రెడ్డి వంశము ఘనతగల్ల అచ్చమాంబ కుటుంబమిల్క అరయగాను వృద్ధిగా కూడా తరియంతు ఈ పృథివియందు. మరియు భక్తులారా, వేప చెట్టును అమృతము స్రవింపగలదు. పసికందులు మాటలాడుతూ పుట్టుచుందురు. దేశములో అన్యోన్య వైరములు కలిగి జాతి మత భేదము లేక నడిచెదరు. వేళకు వానలు కురియక పంటలు పండక కొందరు నశించెదరు. గంగా ఇంకిపోవును.
ఆవులు మేకలు గొర్రెలు ఆకాశము వంక చూసి అంబానెరుచును. భారతీయులకు స్వధర్మమే పరధర్మమగును, పరధర్మమే స్వధర్మమగును. మంచి నీటితో దీపములు మనోహరముగా వెలుగును. మరియు భక్తులారా, వినరండయ్యా కనరండయ్యా, వేణుల విల్దుగా కాలజ్ఞానము. వినరండయ్యా కనరండయ్యా వేణుల విల్దుగా కాలజ్ఞానము. వినరండయ్యా కనరండయ్యా వేణుల విల్దుగా కాలజ్ఞానము. వినరండయ్యా. పాప సంతతిని ఇంకా భరింపలేనని శ్రీపతి కర నన్ను కాపాడుగాయని. పాప సంతతిని ఇంకా భరింపలేనని శ్రీపతి కర నన్ను కాపాడుగాయని. వాపోవు భూదేవి ఓ దాసిలారని, వాపోవు భూదేవి ఓ దాసిలారని, పుడమితి శ్రీ వీర బ్రహ్మముగాచునని, పుడమితి శ్రీ వీర బ్రహ్మముగాచునని. వినరండయ్యా కనరండయ్యా వేణుల విల్లుగా కాల జ్ఞానము. వినరండయ్యా. రక్తవర్షము వలన రహితం బహుజనులెల్లా శక్తిగల భూతములు చెలరేగు నిజమని. రక్తవర్షము వలన రహితం బహుజనులెల్లా శక్తిగల భూతములు చెలరేగు నిజమని. ముక్తిగల క్షేత్రములకు ముందు హాని గలదని, ముక్తిగల క్షేత్రములకు ముందు హాని.
గలదని, భక్తి నశించి ప్రజలు బహురోగులవుదురని, భక్తి నశించి ప్రజలు బహురోగులవుదురని వినరండయ్యా కనరండయ్యా వీనుల విందుగా కాల జ్ఞానము వినరండయ్యా. మరియు భక్తులారా, ఉత్తర దేశము కత్తలతో నరుకుతత్తురు, దక్షిణ దేశము తారుమారై తగవలతో తన్నుకొందురు, తూర్పు దేశమున స్త్రీలు బలముతో నుందురు, పడమర దేశమున పాడి పంటలు తగ్గిపోవును. దక్షిణ దేశమున చెన్నపట్నమందు ఒక పేద బ్రాహ్మణుని ఇంట ఏడు సంవత్సరముల బాలికకు ఒక మగ శిశువు జన్మించును. ఆ శిశువుకు శిరమున రెండు శృంగములు పుట్టును. ఆ బిడ్డ ఇరువది ఒక్క రోజులు జీవించి ఇరువది రెండవ రోజున శ్రీ వీరభోగ వసంతరాయలు పుట్టుచున్నాడని చెప్పి మరణించును. ఇదియే నా రాకకు నిదర్శనము. మరియు భక్తులారా, అమావాస్య దినంబున ఈ అవనియందు అమావాస్య దినంబున ఈ అవనియందు చంద్రుడు దయించు నరులార చక్కగాను, దాని వలన ఉత్పాతములు ఈ ధరణి గల్గు, ధనమదాంబులు ముందుగా ధరణి వీడు. ఆ ఆ మరియు భక్తులారా, ఉత్తర దేశముల గ్రంథియను మహాత్ముడు ఉద్భవించేను. కడప వద్దనున్న కమలాపురములో కప్ప కోడి కూత కూసేను. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకెలు వేసేను. విజయవాడనందున్న కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ ముక్కుపోగు తాకేను. శ్రీశైలమందున్న పాతాళగంగ కృంగేను. మల్లికార్జునుడు కనుమరుగయ్యేను. ఆరు వర్ణముల వారు ఒక్కటయ్యెదరు, వర్ణ సంకరములు అధికమయ్యేను. మరియు భక్తులారా, సమాధి వేళ అతిక్రమించుతున్నది.
పూల కరిగిన నా ప్రియశిష్యుండకు సిద్ధుడు ఇంకనూ రాలేదు. అతనికి నా దర్శనము లభింతునో లభింపకుండును, లభింపకుండుటకు నేనేమి చేయగలవాడను? అయ్యది వారి ప్రాప్తానుసారము. మరియు నొద్దలేని వారికి, నిద్రపోవు వారికి వీర ధర్మము దొరుకుట దుర్లభము. ఏ మానవుడు అజ్ఞానమనే నిద్రను వీడి సుజ్ఞానమనే జాగృతి నిందును, ఏ మనుష్యుడు పరమేశ్వరిని సమీపమునకు చేరుదమును ప్రజ్ఞానముండును, అట్టి వానికి తప్ప అన్యులకు ప్రాప్తము కానేరదు. నాచే వ్రాయబడిన కాలజ్ఞాన వాక్యములు మూడు లక్షల ముప్పది రెండు వేల సంఖ్యా పరిణామము గల గ్రంథములను బనగానిపల్లెలో నేలపాతర యందు స్థాపింపబడి ఉన్నవి. వాని ఇచ్చితార్థములు ముందు ముందు తెలుసుకొనగలరు. సమాధి వేళ అతిక్రమించుతున్నది. భక్తులారా, సిద్ధుని వలన సిద్ధుని వలన మీరొక విశేషము చూడగా గలరు. ముందు నా వద్దను నిలువనీయక పయన చేతి పాపమాతని బుద్ధికి బృహస్పతి బోలు సాటివాడు. సమాధి వేళ సంసిద్ధమయ్యే వాడు దరిశిల్చెడిదాకా, వాడు దరిశిల్చెడిదాకా ముహూర్తమాగునా. ఆ ఆ ఆ ఆ సమాధి వేళ అతిక్రమించుతున్నది. భక్తులారా, కాలజ్ఞాన పాత్రపై ఉన్న చింత చెట్టుకు చేమంతి పూలు పోసేను. సమాధి వేళ అతిక్రమించుతున్నది.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.